అందాన్ని ఆస్వాదించండి కానీ తుంచేయకండి, అలా చేస్తే ప్రపంచమే అంధకారమైపోతుంది. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో మహిళా పోలీస్ shrestha Thakur అక్కడి స్థానిక BJP నాయకులతో వ్యవహరించిన తీరు దేశవ్యాప్తంగా ఎంతలా సంచలనం సృష్టించిందో తెలిసిందే. Rule is rule, rule for all అనే నినాదాన్ని తూచా తప్పకుండా పాటిస్తానని సామాన్యుడైనా ఖద్దరు వేసిన నాయకుడైనా కాకి చొక్కా ముందు లెక్క తప్పితే సరిచేసే దమ్మున్న పోలీస్గా వ్యవహరించిన shrestha Thakur ని దేశవ్యాప్తంగా ప్రజలు ప్రశంసలతో ముంచెత్తారు. లైసెన్స్ లేదని ఓ ఐదుగురు BJP నాయకులని జైలులో కూడా వేసింది ఈ లేడీ పోలీస్. విక్రమార్కుడు సినిమాలో రవితేజ ఒక డైలాగ్ చెప్తాడు, పోలీసోడు ట్రాన్స్ఫర్ అయితే పోలీస్ స్టేషన్ కే వెళ్తాడు, పోస్ట్ ఆఫీస్ కి కాదు అని చెప్తాడు. ఈ డైలాగ్ మనకు గుర్తుకు తెస్తూ అన్యాయాన్ని ఎదిరించిన మహిళా పోలీసును యాదృచ్ఛికమో లేక కావాలనే ఇలా చేశారో తెలియదు కానీ ఆమెకు బహుమతిగా ఆమెను వేరే ఊరికి బదిలీ చేశారు. ప్రస్తుతం ఆమె పనిచేస్తున్న స్యానా సర్కిల్ నుండి బెహ్రైచ్ కి బదిలీ చేశారు. దీనిపై సోషల్ మీడియాలో విమర్శలు మొదలయ్యాయి. బాగా పనిచేసిన పోలీసును సత్కరించాల్సింది పోయి బదిలీ చేయటం చాలా దారుణమని, ఇలా చేస్తే ఈ దేశాన్ని మార్చడానికి ఎవరు ముందుకు రారని, ఈ దేశాన్ని మార్చాలనే ఆలోచన కూడా ఎవరు చేయరని మండిపడుతున్నారు. దేశవ్యాప్తంగా మంచి సీఎంగా పేరు తెచ్చుకుంటున్న Yogi Adityanath రాష్ట్రంలో ఇలాంటి సంఘటన చోటు చేసుకోవడం దురదృష్టకరమని చెప్పక తప్పదు. ఒక అన్యాయాన్ని ఎదిరించిన పోలీస్ పరిస్థితి ఈ దేశంలో ఇలా ఉంటే ఇక అన్యాయాన్ని ఎదిరించే సామాన్యుల పరిస్థితి ఇంకెంత దారుణంగా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదని చాలా మంది ప్రజలు అభిప్రాయపడుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తాము.